మా రిక్వెస్ట్ ఏమంటే, ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు ChandrababuNaidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు అడవిపల్లి ప్రాజెక్టు విజిట్ చేయడం జరిగింది. అప్పుడు మాట చెప్పడం జరిగింది ChandrababuNaidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. గౌరవనీయులు చంద్రబాబు గారు ఆ రోజు మాట చెప్పిన తర్వాత వైసీపీ ప్రభుత్వం పంతొమ్మిది వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. దానివల్ల ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఇంత డబ్బు ఖర్చు పెట్టి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఉపయోగం లేకనుంది. అధ్యక్షులు గారు గమనించాలా, ఖచ్చితంగా మినిస్టర్ గారు లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో అతను ఇంట్రెస్ట్ తీసుకొని మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ChandrababuNaidu గారు ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే సాగునీరు ఎనభై రెండు వేల ఎకరాలు ఒక కాన్స్టిట్యున్సీ చిన్న విషయం కాదు. ఉమ్మడి జిల్లాలోనే లక్ష ఎనభై వేలు ఉంటే ఉత్త పీలేరు కాన్స్టిట్యున్సీలోనే ఎనభై రెండు వేల ఎకరాలు సాగునీరు వస్తుంది. మనకు కావాల్సిన డబ్బు పీలేరులో కంప్లీట్ చేసేదానికి రెండు వందల ఎనభై మూడు కోట్లు కావాలా. టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేదానికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు కావాలా. కాబట్టి మినిస్టర్ గారు కానీ, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ChandrababuNaidu గారు కానీ, యువ నాయకులు లోకేష్ గారు ఆ రోజు ఫోర్ డేస్ పాదయాత్ర చేయటం జరిగింది పీలేరు కాన్స్టిట్యున్సీలో. ఆ రోజు రైతులంతా కూడా రిప్రజెంట్ చేయటం జరిగింది. ఈ విషయంగా కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రాయచోట్ల ముప్పై వేల ఎకరాలు, ఈ మదనపల్లి కానీ తమ్మలపల్లి, కుప్పము ఉమ్మడి జిల్లాలో దగ్గర దగ్గర రెండు లక్షల ఎకరాలు వస్తుంది అధ్యక్షులు గారు. కాబట్టి I request the honourable human resource minister Lokesh గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తే మా పీలేరు కాన్స్టిట్యున్సీలో సస్యశ్యామలం అవుతుంది. ఎనభై రెండు వేల ఎకరాలు ఒక కాన్స్టిట్యున్సీలో చిన్న విషయం కాదు. మనకు కావాల్సిన డబ్బు రెండు వందల ఎనభై రెండు కోట్లు, ఖర్చు పెట్టిండే రెండు వేల ఐదు వందల కోట్లు ఇప్పటికీ. టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేదానికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు కావాలి. కాబట్టి I request ఈ బడ్జెట్లోనే ఇమీడియట్గా టెండర్స్ పిలిచి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని చెప్పి మంత్రి గారిని, లోకేష్ గారిని, ముఖ్యమంత్రి ChandrababuNaidu గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.